నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఐనవోలు మండల పరిధిలోని పున్నెల్ క్రాస్ రోడ్లోని ఏకశిల ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఈ టెక్నో ప్రైమరీ స్కూల్ నందు నిర్వహించిన జ్ఞానోదయ వేడుకల్లో ఎన్లైట్మెంట్ సెలబ్రేషన్స్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంతి ఐపీఎస్ అధికారి శ్రీ కేఆర్ నాగరాజు గారు మరియు హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు. తొలుత స్కూల్ యాజమాన్యం వారు పుష్పగుచ్చం అందజేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎన్సీసీ విద్యార్థులతో గౌరవ వందనం స్వీకరించారు. తదనంతరం స్కూల్ విద్యార్థుల చేత నిర్వహించిన కల్చరల్ ప్రోగ్రాంలో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసిన ఎమ్మెల్యేలు నాగరాజు, రాజేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు గారు మాట్లాడుతూ, నేను గెలిచిన నాటి నుండి నియోజకవర్గ ప్రజల కోసం విద్య, వైద్యం, క్రీడలు, రైతుల కోసం నిత్యం కృషి చేస్తున్నానన్నారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుల్ని, తల్లిదండ్రుల్ని గౌరవించాలన్నారు. అదేవిధంగా పిల్లలందరూ నా విజ్ఞప్తి ఏదో బాబాల దగ్గర తాయితులు కట్టించుకుంటే సక్సెస్ కాలేరు, కష్టపడి చదివితేనే జీవితంలో సక్సెస్ అవుతారని పిల్లలకి తెలియజేశారు.
Sir, the person who started his political
From the body and mind of people and ignites the spark of knowledge and wisdom and guide everyone with success and prosperity.
dignitaries on the dais to raise and come forward to receive the salutation from our Ekashila Techno N C C cadre.
It's time for N C C cadre.
All the dignitaries on the dais to please come forward.
दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते, शुभं कुरु त्वं कल्याणम्। आरोग्यं धनसम्पदः।
All the dignitaries on the dais to raise and come forward to receive the salutation from our Ekashila Techno N C C cadre.
It's time for N C C cadre.
All the dignitaries on the dais to please come forward.
Nagaraju గారు, thank you so much sir. ఇంత బిజీ షెడ్యూల్ కూడా మా కోసం టైం స్పెండ్ చేసినందుకు thank you.
My colleague M L A garu, Nayini Rajender Reddy garu, and chairman for the institutions of Ekashila, Mister Tirupati Reddy garu, and other dignitaries on the dais. Today is uh, enlightenment of for Ekashila schools means knowledge and understanding. I think that is a same Buddha's word, I think. So, చక్కటి ఈ ప్రోగ్రామ్ డిసిప్లిన్ అనేది ముఖ్యం.
Discipline రాగానే ఎన్సిసి క్యాండిడేట్స్ వారి యొక్క parade, I congratulate the my bottom of to the N C C students, because that is the indication, shows the discipline of the school. Then after that, the children performance, dance, that's the talent of the student, which is the, the teachers will, the more burden on the teachers, because వారి యొక్క టాలెంట్ను గుర్తించి వారికి ఏ నృత్యం ఇస్తే చేయగలుగుతారు, పిల్లలకి ఏం ఏం చేస్తే చేయగలుగుతారు, ఆ పాటల్లో అన్ని చూపెట్టారు. స్పోర్ట్స్, ఎడ్యుకేషన్ అండ్ టాలెంట్ అన్నీ ఉన్నాయి అందులో. సో మాకు సమయం తక్కువ ఉంది, లేకుంటే మీతో ఇంకా చాలా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కానీ డ్యూ టు the మీ అందరికీ తెలుసు రాజకీయం కోసం, రాజకీయం రాజకీయం వరకే. తర్వాత నా యొక్క గెలుపు తర్వాత I concentrating on education and sports and medical and health and to the farmers. So please children, do hard work. Hard work is the success for our lives. Hard work చేయకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, మీరు తాయెత్తులు కట్టుకుంటేనో లేకుంటే గుండు గీసుకుంటేనో లేకుంటే టెంకాయలు కొడుతున్నా రాదు నాలెడ్జ్. చదవాలి, చదవాలి, చదవాలి. బాబా బాబాలు ఇచ్చే రింగులు లేకుంటే బాబాలు ఇచ్చే తాయెత్తుల వల్ల మీకు నాలెడ్జ్ రాదు. మీరు ఓన్లీ చదవాలి. దేవుడు మనకు అన్ని ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, మనసు ఇచ్చాడు, బుద్ధి ఇచ్చాడు, నడవడానికి కాళ్ళు ఇచ్చాడు, దేవుడు చేతులు ఇచ్చాడు, ఆలోచించే శక్తిని ఇచ్చాడు. మనం చేయవలసిందంతా ఒక్కటే, we have to fight for our life and we have to success. Success is the, there is no limits for the sky. స్కైకి limits లేవు. మీ ఎడ్యుకేషన్ చదువు కోసం there is a no line. So please do hard work and give the respect to the teachers and parents. అప్పుడే మీరు you will be successful in your life అని నేను తప్పనిసరిగా రేపు కూడా వస్తా. I will share the more things. I will share the more things. Definitely I will come to the Ekashila institution. Sir, giving the thank you for giving the opportunity. Jai Hind.